ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టి ఎంత మంచి జరిగిందో ఎరికేనా?
ఆ మాట ప్రభుత్వాలు నువ్వో నేనో ఎప్పుడు కాదు, రోడ్డు మీదకి పోతే జనం అడిగితే తెలుస్తుంది.
అరే ఏం మాట్లాడుతున్నావు? ఈ ఫ్రీ బస్ చేయబట్టి ఎంత మంచి.
ఇక ఆపు నువ్వు, అదొక్కటే చెప్పి దాని వల్ల ఎంతమంది ఇబ్బంది అవుతుందో నీకు ఎరికేనా? ఏం చేసింది? రైతు బంధు ఇచ్చిందా? రైతు బీమా ఇచ్చిందా? సకాలంలో రైతులకు యూరియా అందించిందా? కళ్యాణ లక్ష్మి ఇచ్చిందా? తులం బంగారం ఇచ్చిందా? స్కూటీలు ఇచ్చిందా? ఇట్లా చెప్పుకుంటా పోతే మస్తుగున్నాయి. ఆటో అన్నలకు 5 లక్షలు అన్నాడు, ఏది ఇచ్చిండా? పొట్ట గడవక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అరే చేస్తారు, రెండొద్దులు ఓపిక పట్టరాదు.
ఎప్పుడు చేస్తారు? ప్రభుత్వం దిగిపోయినాకనా? చీ ఆపు. సరే గాని ఈ సిరిసిల్ల కాడ KTR సారు ఆటో డ్రైవర్లకు బీమా కడతానని హామీ ఇచ్చిండట. గా ముచ్చట చూద్దాం పా ముందుగల.
రాజన్న సిరిసిల్ల జిల్లాల ఆటో డ్రైవర్లకు KTR అన్న భరోసానిచ్చిండు. జిల్లాలున్న ఆటో డ్రైవర్లకు 5 లక్షల ప్రమాద బీమా కడతానని హామీ ఇచ్చిండు ఇక KTR అన్న. గత ప్రభుత్వంలో ఉన్న 5 లక్షల బీమాను రద్దు చేసి ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్రోహం చేసింది. నా సొంత డబ్బులతోటి జిల్లాలోని ఆటో డ్రైవర్లందరికీ 5 లక్షల ప్రమాద బీమా చెల్లిస్తా అనుకుంటా ఆటో అన్నలకు బాకీ పడిన 24,000ను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేసిండు KTR అన్న.